Hello busy people, welcome back to part 3 of Tirumala trip. So ఇవాళ అయితే డే 2 ఇన్ తిరుమల. సో మేమైతే ఎర్లీ మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిపోయాము. ఇది మా రూమ్స్ నుంచి వ్యూ అనమాట. చాలా బాగుండింది రూమ్స్ అయితే. సో ఇక్కడ నుంచి కళ్యాణ కట్టకైతే స్టార్ట్ అయిపోయాము. సో ఇక్కడ నుంచి మాకు వాకబుల్ డిస్టెన్స్లోనే ఉండింది కళ్యాణ కట్ట. సో మెయిన్ వచ్చింది పుట్టెంటికలు కదా, సో ఇక్కడికైతే వచ్చేసాము. ఈ కళ్యాణ కట్టకైతే మేము వచ్చిందనమాట. రూమ్స్ నుంచి ఒక 2 to 3 మినిట్స్లో వచ్చేసాము. సో ఫస్ట్ అయితే బాబుకి పుట్టెంటికలు తీయాలి. సో బిఫోర్ ఆఫ్టర్ అనమాట. ఫస్ట్ ఎలా ఉందో చూపిస్తున్నాము. ఇప్పుడు వీళ్ళందరూ గుండు చేయించేసుకుంటున్నారు. సో ఆఫ్టర్ గుండు కూడా నేను నెక్స్ట్ షాట్లో అయితే యాడ్ చేస్తాను. సో బాబుకి అయితే స్టార్ట్ చేసేసాము. అండ్ ఫుల్ ఏడ్చాడనమాట. మెయిన్ ఏంటంటే బాబుకి ఫస్ట్ మేనమామ శ్రీకాంత్ తీయాలి కాబట్టి సో ఫస్ట్ కట్స్ అనేవి శ్రీకాంతే చేశాడు. ఆఫ్టర్ that ఇంకా వాళ్ళు గుండు చేయడం స్టార్ట్ చేశారనమాట. కాకపోతే చాలా ఎక్కువ ఏడ్చాడు, ఇంకా చిన్నపిల్లలు కదా తప్పదు. అండ్ ఆఫ్టర్ నేను కూడా కొన్ని కత్తెరలు ఇచ్చేసాను. నేను శ్రీకాంత్ అన్ని కొన్ని కత్తెరలు ఇచ్చేసాము. ఇంకా వన్ బై వన్ వచ్చిన వాళ్ళందరూ కూడా కత్తెరలు ఇచ్చేసేసాము. ఆ తర్వాత నవిష్క కూడా చేపించాము గుండు. అండ్ గుండు అయితే ఒక 3-4 మెంబర్స్ అయితే గుండు చేయించుకున్నాను. Then మేమైతే రూమ్కి వెళ్ళిపోయాము. ఫ్రెష్ అయిపోయి ఇప్పుడు దర్శనానికి స్టార్ట్ అయిపోతుంది.